Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అనే ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, మనపై సాతానుడు వేసే అస్త్రం ఏంటో తెలుసండి? మొట్టమొదటిగా మన మీద వేసే అస్త్రము, మనలో పెట్టే అస్త్రం ఏంటంటే సాతానుడు భయము అనే అస్త్రాన్ని మనలో పెడతాడు. ఆ భయం అనే అస్త్రము మనలో ఎప్పుడైతే వచ్చిందో మనము భయపడుతూ ఉంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక రకమైన భయాన్ని పెడతాడు వాడు. కొంతమందికి రాత్రి అంటే భయం, మరికొంతమందికి పగలంటే భయం, మరికొంతమందికి అనారోగ్య భయం, మరికొంతమందికి ఎగ్జామ్స్ అంటే భయం. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన భయాలతోనే మనం జీవిస్తూ ఉన్నాం. భయం లేకుండా ఎవరైనా ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు. ఎవరుంటారో? దేవుని మీద అపారమైన నమ్మకంతో ఆ ప్రతి భయాన్ని ప్రభువుకు అప్పగించి, అయ్యా నువ్వే నా దేవుడు, ఈ భయాన్ని నుంచి నన్ను తొలగిస్తున్నావు అని నిశ్చింతగా ఎవరైతే ఆ భయాన్ని నుంచి విడుదల పొందుకోవడానికి ప్రభువుని ఆశ్రయిస్తారో వారు ఖచ్చితంగా భయపడరు. దేవుణ్ణి ఎప్పుడైతే మనం ఆశ్రయించామో భయం మన నుంచి పారిపోతుంది. నూట పన్నెండో కీర్తన ఏడవ వచనంలో ఉంటుంది, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు దుర్వార్తకు జడియడు. ఎవరైతే భయపడుతున్నారో భయపడేవాడు యెహోవాను ఆశ్రయిస్తే ఖచ్చితంగా స్థిరముగా ఉంటారు. ఏ దుర్వార్త వారికి వినబడినప్పుడు కూడా నా ప్రభు చూసుకుంటాడు, నా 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 విమోచకుడు సజీవుడు, ఆయన నాలో ఉన్నవాడు, నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కన్నా గొప్పవాడు, ఆయన చూసుకుంటాడని నిశ్చింతగా ధైర్యముగా ఉండగలుగుతారు. భయానికి మనం భయపడిపోతే ఆ భయం మనల్ని ఏం చేస్తుందంటే ఇంకా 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 డిప్రెషన్లోకి తీసుకుని వెళ్ళిపోతుంది. దేవుడు మనకు భయపడే ఆత్మనివ్వలేదు. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు అంటున్నాడు, పౌలు భక్తుడి ద్వారా మనకు తెలియపరిచినటువంటి మాట, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చాను కానీ పిరికితనము గల ఆత్మను మీకు ఇవ్వలేదని. శక్తినిచ్చాను, ప్రేమనిచ్చాను, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాను. ఇవన్నీ కూడా మీరు ఈ యొక్క లోకములో వీటిని ఉపయోగించుకొని ధైర్యంగా ఉండాలని ఇవి నేను ఇచ్చాను తప్ప మీకు నేను పిరికితనము గల ఆత్మని ఇవ్వలేదని ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఎందుకంటే పిరికితనము గలవారు పరలోక రాజ్యంలో ప్రవేశించరట.
భయపడే వాళ్ళు మనం దేవుని రాజ్యానికి చేరలేం. ధైర్యంగా ఆ భయాన్ని మనం ఎదుర్కోవాలి. చాలామంది ఎలా బ్రతకాలి, ఎలా చేయాలి, ఈ యొక్క ఎగ్జామ్స్ని ఎలా నేను ఫేస్ చేయాలి, ఈ యొక్క జీవితాన్ని ఎలా కట్టుకోవాలని చాలామంది భయపడుతూనే ఉంటారు. సహజం, భయం వస్తుంది, భయం కలుగుతుంది. అయినప్పటికీ కూడా మనము దేవుని యొక్క సహాయంతో మనం బ్రతుకుచున్న దినాలన్నీ కూడా మనం ధైర్యంగా ఎదుర్కొనకపోతే మనము జీవించలేం. కష్టాలు నష్టాలు అన్నిటికీ ఉంటాయి. వాటిని మనం ఎదుర్కోవాలి, ఎదుర్కొని జయించాలి. నువ్వు ఆ కష్టాన్ని, భయాన్ని, ఆ నష్టాన్ని చూసి నువ్వు భయపడ భయపడితే ముందుకు వెళ్ళలేవు. దేవుని మీద అపారమైన నమ్మకాన్ని పెట్టి స్థిరముగా నువ్వు ఉంటే ఎటువంటి వార్త నీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా నువ్వు భయపడవు, దుర్వార్తకు నువ్వు జడియవు. సౌలు లాంటి యుద్ధవీరుడే గొలియాతును చూసి భయపడ్డాడట. ఎందుకు అంటే గొలియాతు యొక్క బలము, గొలియాతు యొక్క ఆ యుద్ధాయుధాలు చూసి భయపడ్డాడు, ముందుకు వెళ్ళలేదు. గొలియాతును చూశాడు సౌలు, దేవుణ్ణి చూడలేదు అక్కడ, అందుకనే భయపడ్డాడు. గొలియాతు అనేవాడు రోజు వచ్చి ఛాలెంజ్ చేస్తున్నాడు ఇశ్రాయేల్ని, మీలో మగాడే లేడా, నన్ను ఎవడు ఎదిరించలేడా అని ప్రతిరోజు ఛాలెంజ్ చేస్తుంటే ఒక్కడు కూడా మాట్లాడలేకపోతున్నారు అక్కడ. ఎందుకంటే అతని యొక్క బలాన్ని, అతని యొక్క యుద్ధాయుధాలను చూసి భయపడుతున్నారు. బాలుడైన దావీదు వచ్చి గొలియాతు యొక్క బలాన్ని చూడలేదు, గొలియాతు యొక్క యుద్ధాయుధాలను చూడలేదు, దేవుని చూశాడు. యుద్ధము యెహోవాదే అని ముందుకు సాగి వెళ్ళాడు, గొలియాతు తలను తీసుకొచ్చాడు. మనం ప్రభువుని చూస్తే, ప్రభు మీద ఆధారపడితే ఎటువంటి భయానికి కూడా మనం భయపడం. ఎటువంటి భయం వచ్చినప్పుడు కూడా దేవుని యొక్క సహాయంతో ఆ భయాన్ని మన కాళ్ళ క్రింద వేసి త్రొక్కి వేయాలి. దాన్ని మరల ఎన్నడూ కూడా లేవకుండా ప్రభు సహాయంతో మనము ముందుకు సాగి వెళ్ళిపోతే మనం దేనికి భయపడము, నిశ్చంతగా దేవుని యొక్క సహాయంతో జీవించగలము. కనుక దేనికి భయపడొద్దు, దేవుని సహాయాన్ని కోరండి, దేవుని మీద ఆధారపడండి, అనునిత్యము ప్రభుకి దగ్గరగా ఉండండి. ఎటువంటి భయాందోళన మనకు కలిగినప్పటికీ కూడా, సాతానుడు పెట్టినప్పటికీ కూడా మనము ఆ యొక్క భయాన్ని జయించగలం దేవుని యొక్క సహాయంతో. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.